హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vijayamohan. Welcome back to wow mom. Wow mom Telugu YouTube ఛానల్లో ఈరోజు ఒక కలర్ఫుల్ మినీ వ్లాగ్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది కదా, చాలా కలర్ఫుల్గా ఉంది. అండ్ ఎస్, మరి మా ఆడవాళ్ళందరూ కలిస్తే నిజంగానే కలర్ఫుల్గా ఉంటుందండి. అందులో మన ఫ్రెండ్స్, మన టైప్ ఆఫ్ ఫ్రెండ్స్ అయితే ఉన్నారనుకోండి, ఇంకా ఆ హ్యాపీనెస్, ఆ కిక్కే వేరబ్బా కదా.
Right, thank you. చెప్పే, ఇప్పుడు ఏమో చెప్తున్నావు. ఏ మళ్ళీ ఏంటి చాలా ఇష్టం?
చాలా ఇష్టం. విజయ్ అంటే చాలా ఇష్టం, కానీ మర్చిపోయిన పాపం, సారీ ఏమనుకోకు.
ఛీ, అది చెప్పక మళ్ళీ వెనక్కి ఇది చెప్పి మళ్ళీ అది చెప్తుందండి.
సో ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరు కలిశారు. ఇక్కడ మా సరస్వతి విజయ్ అంటే నాకు బాగా ఇష్టం అని చెప్తుంది కదా, అది ఎవరో అనుకునేరు, నేనేనండి విజయ్ అని. ఎస్, మరి విజయ అంటే నాకు ఇష్టం అని చెప్తుంది కదా, అది రజనీకాంత్ సినిమాలో లాగా పెళ్ళికొడుకు అతనే బట్టలు ఎవరివో నాకు తెలీదు అన్నట్టుగా ఉందన్నమాట. విజయ్ అంటే నాకు ఇష్టం, వాళ్ళ కూతురు పెళ్ళికి పిలవడం మర్చిపోయిందట. సో అదనమాట, అది రిగ్రెట్ అవుతుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మా ఫ్రెండ్స్ అందరూ, కిటీ ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు అందరు పాత ఫ్రెండ్స్ అందరూ, నేను ప్రోగ్రామ్స్ చేసేప్పుడు కలిసిన ఫ్రెండ్స్ అందరూ కలిసారనమాట మా శారద వాళ్ళ కొడుకు రిసెప్షన్లో. సో ఇక్కడ చాలా సరదాగా ఆ రోజు చాలా హ్యాపీగా గడిచిపోయింది. అండ్ కుసుమ అని చెప్పేసి తిను అలుగుడు క్వీన్ అనమాట. అండ్ పుష్ప గారు. అండ్ ఈ వీళ్ళు చూసారా, మా విజి అండ్ మంజు, ఇంకా వాణి కూడా వస్తుందన్నమాట, దానికోసం వెయిటింగ్. అండ్ ఇక్కడ బ్రహ్మమణి ఆంటీ, చికోటి సరోజ ఆంటీ, కుసుమ, మేమందరం కూడా అసలు చాలా చాలా అబ్బో మామూలు యాక్టివ్ ఉండరమ్మా వీళ్ళందరూ. చూస్తున్నారు కదా మీరు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మా రేణు, వనజ, కిరణ్, శ్రీదేవి అండ్ శ్రీవాణి కూడా యాడ్ అయిందనమాట. సో మేమందరం ఒక చిన్న రీల్ అయితే అలా చేసేసి, అండ్ ఇక్కడ మా విజ్జి మేమందరం కూడా వాళ్ళ ఫ్యామిలీతో పాటు వచ్చామన్నమాట. మా మోహన్ కూడా ఫస్ట్ టైం చాలా రోజుల తర్వాత అలా వచ్చాడు, మా పాత ఫ్రెండ్స్ అందరినీ కలుద్దామని. అండ్ మా మోహన్తో పాటు మంజు వాళ్ళ హస్బెండ్ అండ్ వాణి వాళ్ళ హస్బెండ్ కూడా వచ్చారు. అండ్ ఇక్కడ అలా కబుర్లు చెప్పుకుంటున్నాం, అందరం చాలా చిల్ అవుతూ ఉన్నాం అనమాట. అండ్ యా, అండ్ మేమందరం ఫొటోస్ దిగడము అండ్ మెమరీస్ని క్రియేట్ చేసుకోవడము నాకైతే మ్యాండేటరీ అని మీ అందరికీ తెలిసిన విషయమే. సో అందుకని నేను నా friends Kiran, Sridevi, Chikoti aunty and Vanaja వీళ్ళు అందరూ శారదాతోటి అందరితోటి, శారదా వాళ్ళ వదిన వాళ్ళు వచ్చారు, వదిన వాళ్ళని కలవడము, అండ్ శారదా వాళ్ళ చెల్లి శోభ వచ్చింది, వీళ్ళందరినీ కలవడము అండ్ ప్రతి ఒక్కళ్ళని కలిసి పలకరించడము, ఇవన్నీ నాకు చాలా ఇష్టం అండి. మనుషులతో అటాచ్ అవ్వడం అనేది నాకున్న ఒక వీక్నెస్ అంటారా మరి స్ట్రెంగ్త్ అంటారా నాకు తెలియదు, కానీ నాకు చాలా చాలా ఇష్టం అనమాట. మరి మీకు కూడా ఇలా మనుషులతో ఎవరైనా అటాచ్ అవుతారా మీరు?
మీరు కనుక ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేసేయండి. అండ్ ఎస్, చూస్తున్నారు కదా, అక్కడ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఉన్నారు. మరి మీరందరూ కూడా వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇచ్చేసేయండి. సో మిమ్మల్ని ఎక్కువ విసిగించకుండా చిన్న వీడియో మాత్రమే కలర్ఫుల్గా పెట్టాను. మరి నా పాత ఫ్రెండ్స్ అందరినీ చూపించాలి కదా మీకు అందరికీ, అందుకే అనమాట. ఇంకోసారి వాళ్ళందరితోటి ఇండివిజువల్గా వీడియోస్ తీసి మీ అందరికీ చూపిస్తాను. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please support.
WOW MOM Telugu YouTube channel. Like చేయండి, షేర్ చేయండి.